ఇలాగ ఇలాగ ఇలాగా. తేజ్ బంగారం, I love you బంగారం. తేజ్ బాబులు ఏం చేస్తున్నాడమ్మా? ఆలేసుకుంటున్నాడా? లాలు పోసుకుని ఇలా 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 ఆలేసుకుంటున్నారా మీరు? చిన్ని బాబు, చిన్ని బాబు, తేజ్ బాబు, తేజ్ బంగారం, ఇలా చూడు ఇలా చూడు. హాయ్ బాయ్ చెప్పు. బాయ్ బాబు, బాపా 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 అవ్వ బాప అవ్వ అవ్వ పెట్టమ్మా అవ్వ అవ్వ. I love you చిన్న బాబులు, I love you. అమ్మా పిలు, అమ్మ పిలు, అమ్మా అవ్వ. అయ్య బాబాయ్. నామ్మా నామ్మేది నామ్మా చిన్నబాబు నామ్మా నామ్మా నామ్మేది నామ్మా. ఎలాగమ్మా ఎలాగ చిన్నడు తేజులు బాబు, తేజు బంగారం, ఇలాగ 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 ఇలాగా. నామ్మా వెరీ గుడ్ బాయ్. ఇలా చూడు ఇలా చూడు.
అత్తమ్మ తీస్తున్నారేంటి? కాదు.